హాయ్ హలో గాయ్స్, నేను మీ Parameshని. Welcome back to our channel. అయ్యో, ఈ యాపిల్ పండు అయితే కింద పడిపోతుంది. చూస్తున్నాను చూడండి, టేస్ట్ అయితే బాగుంది యాపిల్ పండు. చూసారు కదా, మొత్తం ఇంక ఈ సీజన్ అయితే ఈరోజు స్నో పడింది కదా మాకు. ఇంకా మొత్తం ఈ సీజన్ అయితే ఇంకా మొత్తం ఇలానే ఉంటుంది అనమాట. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంటుంది. ఇంకా ఈ యాపిల్ పళ్ళు చెట్లు కానీ, తర్వాత ఈ మిగతా ఏ చెట్లు అయినా కానీ ఇలానే అయిపోతాయి, ఎండిపోయిన చెట్లు మాదిరి అయిపోతాయి అనమాట స్నో పడడం వల్ల. ఇది చూసారు కదా, ఒక్క చెట్టు కూడా లేదు, ఒక్క ఆకు కూడా లేదు ఈ చెట్టు పైన అయితే. ఎవరైనా చూస్తే ఎండిపోయింది అనుకుంటారు, కానీ ఎండిపోలేదు ఇది. చూడు యాపిల్ పండు పైన స్నో అయితే ఎంత బాగుందో. ఇంకా అంతా తింటుంటే అది మిక్సప్ వచ్చేస్తుంది నోట్లోకి చల్లగా. ఇది చూడండి ఎంత బాగుందో. ఈరోజు అయితే -4లో ఉందన్నమాట మాకు వెదరు, అందుకని చాలా కూల్గా ఉంది. అసలు ఈ చలికైతే ఉండలేము. ఎంత బాగుందో చూడడానికైతే. ఈ స్నో పడడం వల్ల మనకి లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి చూడడానికి, చూస్తే సూపర్గా ఉంటాయి. చూసారు కదా మొత్తం. ఇంకా ఇక్కడ యాపిల్ పళ్ళు కూడా చాలా చీప్ అనమాట. ఎందుకంటే ప్రతి ఇంటి దగ్గర యాపిల్ చెట్లు, తర్వాత ద్రాక్ష చెట్లు, ఇలాంటి తర్వాత ఫ్లవర్ చెట్లు ప్రతి ఇంటి దగ్గర వేసుకుంటారు కదా. ఎందుకంటే ఇక్కడ చాలా చీపు, వీళ్ళు కూడా మ్యాక్సిమం తక్కువనే తింటారు. ఇంకా మొత్తం అయితే ఇంకా కింద పడిపోయి ఇలా కుళ్ళిపోతూ ఉంటాయి అనమాట. కానీ మన సైడ్ అయితే ఈ యాపిల్ పండ్లు దొరకడమే కష్టము, చాలా కాస్ట్ ఉంటాయి మన సైడ్ అయితే. ఇంకా అలానే కొండపైనకైతే వచ్చేసామన్నమాట, ఫ్లాగ్ తీసుకొని ఇంకా వీడియో చేసి చూపిద్దాం మీకు కూడా స్నో పడుతుంది కదా అనేసి. ఇది చూసారు కదా, వర్షం పడినట్టు పడుతుంది కదా, స్నో కనిపిస్తుంది కదా మీకైతే, చిన్నగా తెల్లగా కనిపిస్తుంది కదా కదా. ఇది చూడండి ఎంత బాగుందో. అలానే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు మీరు కూడా అన్ని వీడియోలు చూసి మీకు ఎంజాయ్ చేయొచ్చు. మీరు చూసారు కదా ఈ లొకేషన్స్ అయితే ఎంత బాగున్నాయి కొండపైన. ఇంక ఈ స్నో పడడం వల్ల ఇక్కడ వాళ్ళకి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇది చూడండి, ఇంకా అడ్వాంటేజెస్ ఏంటంటే ఇది చూసారు కదా, ఇంకా మేము కూడా అందరూ వచ్చేసాము. అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏంటంటే, ఈ అడ్వాంటేజెస్ ఏం లేదు, ఈ స్నో పడడం వల్ల ఇక స్నో పడే ఏరియాలో స్నో బోర్డింగు, తర్వాత ఐస్ స్కేటింగు ఇలాంటి గేమ్స్లకి బాగా ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లాంటి ప్లేస్లో ఈ లొకేషన్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. తర్వాత మనకి తాగునీరు కానీ వస్తాయి అనమాట, నీరు కానీ, తర్వాత మనం వ్యవసాయం చేసుకోవడానికి నీరు కానీ, ఇలాంటి వాటికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అడ్వాంటేజెస్ ఇవి.
అలానే ఇంకా వీటికి డిసడ్వాంటేజెస్ ఏమంటే ఇక్కడ ఉండే వాళ్ళకి స్నో పడితే ఈ స్నో పడడం వల్ల ట్రాఫిక్ అయిపోవడం, తర్వాత మనం ఎక్కడైనా బయటకు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోవడం. ఎందుకంటే ఈ క్లైమేట్ ఎక్కువ ఉండడం వల్ల, ఈ స్నో పడడం వల్ల ఇంకా బయటికి వెళ్ళలేము. ఎందుకంటే తొందరగా మనం అనుకున్న టైంకి కూడా పోలేకపోతున్నాం అనమాట. ఎందుకంటే ఈ స్నో పడుతుంటుంది కాబట్టి మొత్తం ట్రాఫిక్ అయిపోతుంది, రోడ్లు కూడా బ్లాక్ అయిపోతాయి. స్నో పడి ఇంకా బ్లాక్ అయిపోతుంది కాబట్టి మ్యాక్సిమం వెహికల్స్ కూడా చాలా తక్కువ తిరుగుతాయి, ఎందుకంటే స్కిడ్ అయిపోతాయి అనేసి. తర్వాత మరి ఈ విద్యుత్ మనకి ఇండ్లు ఉంటాయి కదా, ఇండ్లు కూడా చాలా ప్రాబ్లం అయితే వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే ఈ స్నో పడడం వల్ల ఇంకా వాటర్ పడేసి చాలా డ్యామేజ్లు కూడా కూలిపోవడానికి చాలా ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అలాగే మన విద్యుత్ లైన్స్ కూడా ఉంటాయి కదా, కరెంట్ లైన్స్, అవి కూడా డ్యామేజ్ అయిపోతాయి. మళ్ళీ వాటిని చేయించుకోవడానికి ఖర్చు కూడా మనం భరించుకోవాల్సి వస్తుంది. ఇలాంటివి చాలా డ్యామేజ్ కూడా అవుతాయి అన్నమాట. ఇవి డిసడ్వాంటేజెస్ అన్నమాట. ఇంకా మెయిన్గా వచ్చేసి మన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయి అన్నమాట. ఎందుకంటే క్లైమేట్ చల్లగా ఉండడం వల్ల బయటికి ఎక్కువ వెళ్ళలేము. తర్వాత కోల్డ్ రావడం, ఫీవర్ రావడం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఈ క్లైమేట్ ఎక్కువ చల్లగా ఉంటుంది కాబట్టి బయటకు కూడా పోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే బయటికి వెళ్ళినా మనకి బ్లడ్ సర్క్యులేషన్స్ అనేది ఆగిపోతుంది అనమాట. ఎందుకంటే ఇంత కూల్ క్లైమేట్ వల్ల, అందుకనేసి మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇది చూసారు కదా, మొత్తం ఇంకా మొత్తం ఇంకా ఇలానే ఉంటుంది అనమాట. ఏ చేసి ఉంటారు అనమాట. ఇది చూసారు కదా, మా ఫ్రెండ్ అయితే ఆ కుక్కతో ఎంత బాగా ఆట పట్టిస్తున్నాడు వాటిని. ఆ బయటికి రావనే ధైర్యంతో ఆట పట్టిస్తున్నాడు. పొరపాటున ఎగిన బయటకు వచ్చాయనుకో ఇంకా వాడికి ఎక్కడ పట్టుకోవడానికి ఒక్క ఛాన్స్ కూడా ఇయ్యవు అనమాట. ఎందుకంటే 4 కుక్కలు ఉన్నాయి, వాటిని అయితే రావనే ధైర్యంతో ఆట పట్టిస్తున్నాడు. చూడు ఎంత ఆట పట్టిస్తున్నాడు వాటిని. ఇంక చూసారు కదా ఇండ్లు అయితే ఎందుకు మొత్తం ఇలానే ఇటుకలతో ఎందుకు వేసుకుంటారంటే ఈ స్నో పడినప్పుడు ఇంకా వెంటనే కిందకి జారిపోవడానికి వేస్తారనమాట అది. ఎందుకంటే మన మాదిరి ఫ్లాట్గా వేస్తున్నాం అనుకో, ఆ స్నో పడినప్పుడు చాలా డ్యామేజ్లు అవుతాయి అన్నమాట, వాటర్ ఆ స్నో నిలబడేసి. అందువల్ల వాటికి ఇలా వేసుకుంటారు అన్నమాట ఇక్కడైతే ఇండ్ల వాళ్ళు. మీరు చూడండి, ప్రతి ఇంటి దగ్గర ఇలానే ఇంకా యాపిల్ చెట్లు కానీ ఫ్లవర్ చెట్లు కానీ ఇలాంటివి ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఉంటాయి అన్నమాట. ఆ కాంపౌండ్ కట్టేసుకుని కాంపౌండ్లోనే ఇంకా ఇలాంటి చెట్లు పెట్టేస్తుంటారు. కొండపైన అయితే ఈరోజు చాలా చల్లగా ఉంది. ఎందుకంటే ఇంకా నేను గ్లౌజులు స్వెటర్ వేసుకున్నా కూడా ఇంకా చలికి భరించడం అవ్వట్లేదు, చేతులు నొప్పి పుట్టేస్తున్నాయి. ఎందుకంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్స్ అనేది జరగదనమాట ఇంత క్లైమేట్ చల్లగా ఉండడం వల్ల. ఇంకా మా ఫేసులు కూడా రెడ్గా మారిపోతున్నాయి అందువల్ల దీనివల్ల. మీరు చూసారు కదా, ఇంకా అలానే మా ఫ్రెండ్ కూడా చెప్తున్నాడు, మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి చూపిస్తాం లొకేషన్స్ అన్నీ అని. కొండపైనకైతే వెళ్తా వచ్చేసాము ఇంకా చూడడానికి. ఇక ఇండ్లు కూడా ఎంత బాగున్నాయి. ఇది చూసారు కదా, చిన్న గుడిసె మాదిరిగా ఉంది. అది కూడా వీళ్ళ కుక్కల కోసం పెట్టారనమాట. కుక్కలకి పిల్లలకి అలాంటివి చిన్న ఇల్లు మాదిరిగా పెట్టి వేసేస్తుంటారు.
ఎందుకంటే ఈ కొండపైన చాలా ఇండ్లు ఉంటాయి, కానీ ఇక ఈ చెట్టు ఇంటి చుట్టూ ఏ చెట్లే ఉంటాయి అనమాట. ఎందుకంటే వీళ్ళు చెట్లను అయితే కొట్టేయరు అనమాట. ఎందుకంటే చెట్లు ఇంటి దగ్గర ఉంటే బాగుంటుంది అనేసి. మన సైడ్ అయితే ఇంటికి ఎంత అయితే కావాలో అంతే కొట్టేస్తారు. ఇది చూసారు కదా, మా ఫ్రెండ్ అయితే ఇంక చెట్లలో పోయి కూర్చున్నాడు, ధ్యానం చేస్తాడంట. ఈ స్నో పడుతుంటే ఈ చలికి కూడా ధ్యానం చేస్తాడంటాడు. ఇంకా అలానే ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తాం, మంచి మంచి వీడియోస్తో. మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో మరి కలుద్దాం, మరి ఫుల్గా ఐస్ పడిన వీడియోతో. Okay, thank you friends.